మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మంచివారి పంచాయతీ కొనసాగుతూ పోతూ ఉంది. అది పోలీసులు పిలిపించి లక్ష రూపాయలు బాండ్ రాపించుకున్నా, వార్నింగ్లు ఇచ్చినా అది మాత్రం ఆగటం లేదు. ఇప్పుడు కొత్తగా manchu manoj నా మీద హత్యాయత్నానికి విష్ణు ప్రయత్నం చేశాడని చెప్పేసి కేసు నమోదు చేయడం, ఫిర్యాదు ఇవ్వడం అయితే జరిగింది. దీని మీద మరింత విశ్లేషణ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్.
ఏం సార్, మంచివారి పంచాయతీకి ముగింపు ఎప్పుడు? కొనసాగుతూ పోతూ ఉంది.
ఆ పంచాయతీ ఏదో కూడా అది షుగర్ పంచాయతీ చక్కెర పంచాయతీ కింద తిరిగింది.
అవును
ఇప్పుడు మీరు ఇప్పుడు అన్నట్లు మనోజ్ కేసు పెట్టాడు కాబట్టి అది మర్డర్ పంచాయతీ కింద పోయినట్లుంది.
అవును అవును
ఇది మ మంచు మోహన్ బాబు కుటుంబానికి సంబంధించి ఈ నెలలో గత పెళ్ళైనప్పటి నుంచి కూడా అసలు ఈ పరిణామాలన్నీ గమనిస్తే manchu family అనేది ఆయన సినిమా యాక్టర్గా సినీ రంగంలో అందరికీ ఐడెంటిటీ ఉంది, ఉన్న నాలుగైదు ఫ్యామిలీస్లో కూడా.
అవును
అటువంటి ఫ్యామిలీ మోహన్ బాబు బిడ్డల ఇష్యూతో ఆ కుటుంబం పరువు అంతా ఇట్లా రోడ్ల పాలవుతుందని చెప్పేసి ఎప్పుడు ఊహించుంటాడు.
అవును.
నాకు తెలిసి అతను మొన్న జరిగిన సంఘటన జర్నలిస్ట్కి సంబంధించింది, ప్లస్ ఈ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఆయన బాగా మానసిక వేదనకు చెందుతూ ఉంటాడని అనిపిస్తుంది. అంటే ఏ తండ్రి కూడా మామూలు మధ్యతరగతి కుటుంబీకులు ఏదైనా జరిగితే కనుక మానసికంగా తట్టుకోలేరు. అటువంటిది వీళ్ళు ఒక సమాజంలో ఒక పేరున్నోళ్ళు, విద్యా సంస్థలు నడిపేవాళ్ళు, మంచి సినిమా యాక్టరు, అటువంటిది తన బిడ్డల వల్ల ఆ బిడ్డలు ఇద్దరు కొట్లాడుకోవడము, ఆ తండ్రికి ఎంత వేదన ఉంటుందంటే నిజంగా అది వర్ణనాతీతం.
కానీ నాకు అవును అవును.
దాంతోపాటు ఈ నిన్న మొన్న జరిగిన ఆ జర్నలిస్టును దాడి చేసి మళ్ళీ ఆయన వెళ్ళి హాస్పిటల్ పోయి నిన్న క్షమాపణ చెప్పి మీడియాకు అందరికి క్షమాపణ చెప్పి, అంటే చూడండి ఒక ఇష్యూ ఒక ఇష్యూ ఎక్కడికి దారి తీస్తా ఉందో చూడండి.
అవును.
చివరికి ఈరోజు మనోజు నాకు ప్రాణహాని ఉంది, నాకు నా భార్యను చంపేస్తాడు మా అన్న అనే స్టేజ్కి కంప్లైంట్ ఇచ్చాడంటే ఆ కుటుంబ వ్యవహారాలు ఎంత డిస్టర్బ్ అయి ఉన్నాయో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి.
అంటే నాకు అనిపించింది సార్, అక్కడ ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు అనేది మన మధ్యతరగతి పేద కుటుంబాలు తప్ప అలాంటి ఉన్నత స్థాయి కుటుంబాలకు ఉండవా? ఆస్తుల కోసం ఏం సార్ చిల్లర పంచాయతీ? మన్ విష్ణు లాంటి వ్యక్తి ఏదో షుగర్ పోసాడు జనరేటర్లో అంటే అది వింటానికి ఎంత ఎబ్బెట్టుగా ఉంది.
అది అసలు ఎవరన్నా చూసినా కూడా అంత క్రూయల్ మెంటాలిటీ ఏంటి అది ఆలోచనలు. పక్కన మనోజు పార్టీ పార్టీను వాళ్ళ మమ్మీ బర్త్డే పార్టీ, ఆ బర్త్డే పార్టీకి మనోజు సంబంధించిన కొంతమంది దగ్గర బంధువులు ఫ్రెండ్స్ కలిసి ఆ ఇంట్లో చేసుకుంటున్నారు.
బర్త్డే అవును.
అక్కడ చేసుకుంటున్నారని అప్పుడే వచ్చిన విష్ణు ఆ జనరేటర్లో చక్కెర పోసేస్తే అది కరెంట్ ఆఫ్ అయిపోతే ఆఫ్ అయిపోయిందంట. ఆఫ్ అయిపోయిన తర్వాత అప్పుడు మమ్మల్ని ఏదో చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు అని ఆ వాస్తవాలు నా కేసులో ఉంటాయి. ఏం జరిగింది అనేది చూడాలి ఒకసారి. ఆ కేసు జరిగింది, మమ్మల్ని చంపడానికి ప్రయత్నించారు అనే చెప్ చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు అది జరిగినా ఆశ్చర్యపోవసరం లేదు, ఎందుకంటే అది ఎక్కడో జల్పల్లి దగ్గర ఫామ్ హౌస్ అనుకో, వాళ్ళ హౌస్ అక్కడ ఉండేదే, ఇంట్లో ఉండే వాళ్ళు మనుషులు ఉంటారు కానీ చుట్టుపక్కల ఏ ఊరు జనం ఉండే పరిస్థితి ఉండదు.
హ్మ్. అవును. ఎవరు ఉండరు. అవును. అవును.
అక్కడ ఏం జరిగినా కూడా రౌడీలు గుండాలతో దాడి చేసినా కూడా మనము ఏం చేయలేదు. ఎందుకంటే వీళ్ళ నేపథ్యము, వీళ్ళ ట్రాక్ రికార్డు కూడా రౌడీలు గుండాలతోనే.
<laughs>
ఇప్పుడు manchu vishnu ఏది చేసినా ఎప్పుడు రౌడీలు గుండాలతోనే ఉంటారు పక్కన. కాకపోతే వాళ్లకు ఆర్టిస్టులు అని పేరు పెడతారు, జూనియర్ ఆర్టిస్టులు అని పేరు పెడతారు తప్పితే manchu mohan babu దగ్గర ఉండేది వాళ్లే.
హ్మ్.
కాబట్టి ఎప్పుడు ఏం జరిగినా కూడా మనం పెద్దగా ఆశ్చర్యపోనవసరం లేదు.
హ్మ్.
అంటే జల్పల్లిలో మోహన్ బాబు ఇంట్లో ఒక మర్డర్ జరిగిందండి అన్నారనుకో, ఓహో అలాగా అని అనుకో, పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
అంటే కాదు. హ్మ్.
ఈ పరిణామాలు చూస్తుంటే ఆ విధంగానే అనిపిస్తాయి.
బౌన్సర్ల పేరుతో రౌడీలు పెట్టుకుంటారు. లేదా జూనియర్ ఆర్టిస్టుల పేరుతో రౌడీలు పెట్టుకుంటారు.
రౌడీలను పెట్టేసుకునేసి ఒక చైర్ వేసుకుని కూర్చునేసి నేను పెదరాయుడిని అని చెప్పేసి ఇంటి చుట్టూ ఇటుపక్క మంది మార్బలం, ఇటుపక్క మంది మార్బలం, సెంటర్లో ఒక చైర్ వేసుకునేసి ఇది పెదరాయుడు తీర్పు, ఇది పెదరాయుడు ఇల్లు అన్నట్లు కూర్చొని పంచాయతీ చేసుకుంటూ ఉండడం, వాళ్ళను కొట్టడం, వాళ్ళను కొట్టడము, తిట్టడము, మళ్ళీ పిలిచి డబ్బులు ఇవ్వటము,
అట్లుంటదా? అట్లుంటదా? ఆ! హ్మ్. హ్మ్.
ఇదే సినిమా డైలాగులు మాట్లాడుకుని ఈ షోప్లోనే నడుస్తూ ఉంది ఆయనది ఇన్ని రోజులు కూడా మోహన్ బాబుది. ఆల్రెడీ మొన్న నన్ను కొట్టాడు అన్నారు, లేదు ఘర్షణ అంటాడు మోహన్ బాబు గారు.
అవును.
ఇవన్నీ చిల్లరగా ఉంటాయి. అసలు మీ స్థాయి కుటుంబానికి ఎంతో కష్టపడి పైకి వచ్చిన అంటున్నారు, మీ స్థాయి కుటుంబానికి మీ కనీసం అనిపించడం లేదా? మంచు విష్ణుకు కానీ మనోజ్కు కూడా చెప్తున్నా, మీరు కొట్టుకుంటే కొట్టుకొని సావండి ఏడన్న పడి.
అవును.
ఈ మీడియాకెక్కి నువ్వు పోలీస్ స్టేషన్ పోతున్నావు, పో, ఎవరు వద్దన్నారు? మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనా?
హ్మ్.
మీరు పరువు పోగొట్టుకుంటున్నట్లు వీళ్ళు తెలియడంలే. manchu vishnu కూడా అంతే.
అంటే మనోజ్ చెప్పేదేందంటే, నా మీద కుట్ర జరుగుతుంది. నన్ను చంపే కుట్ర చేస్తున్నారు. నాకు అన్యాయం చేస్తున్నారు.
కుట్ర జరిగితే పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసి నువ్వు కోర్టుకు వెళ్ళి ఏదైనా ఫైట్ చేసుకో.
అంటే
నువ్వు మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇవ్వ. నువ్వు పహడి పహడి షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్తున్నావు, పహడి షరీఫ్ పోలీసుకు manchu manoj వెళ్తున్నాను, మీడియాకు ఎందుకు వస్తుంది, ఎట్లా తెలుస్తుంది నువ్వు చెప్పకపోతే?
అంటే ఆయన చెప్పదలుచుకుందేంటి, ఈ సమాజానికి కూడా నా మీద జరుగుతున్న కుట్రను ఎక్స్‌పోజ్ చేయదలుచుకున్నాను. సమాజంలో ఉన్నటువంటి మంచి అభిమానులు కూడా నాకు అండగా ఉన్నారు.
నువ్వు అలా చేయదలుచుకుంటే నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్లో పెట్టుకొని నువ్వు ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పు. ఎందుకు మీరంతా మీడియా టైం వేస్ట్ చేస్తారు, జర్నలిస్టులు టైం వేస్ట్ చేస్తారు?
హ్మ్. హ్మ్.
పైగా పిలుస్తారు.
కొన్ని
ఎవరు ఎందుకొచ్చార్రా? ఎందుకు అడుగుతున్నారని కొడతారు.
మీరు మీరు కొట్లాడుకుంటారు, మీ దగ్గరికి ఏదో ఒక ఛానల్ వచ్చి వచ్చి వస్తుంది, వాళ్ళు వస్తున్నారని చెప్పి మిగతా అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు, చూపిస్తారు. జనము జ జనానికి కూడా ఏమైపోయిందంటే లాస్ట్కు ఇంకా గత్యంతరం లేక టీవీ ఛానల్ ఏవి చూపిస్తే అవే చూడాల్సిన పరిస్థితి వీళ్ళు జనాలు కూడా అట్లే తయారైపోయినారు. కాబట్టి అసలు మీరు మీడియాను డిస్టర్బ్ చేయొద్దు, మీరు మీడియాను సర్వనాశనం చేయొద్దు.
హ్మ్.
మంచి ఏదన్నా ఉంటే చెప్పండి.
హ్మ్.
మీ ఫ్యామిలీ పంచాయతీలు, మీ చక్కెర పంచాయతీలు, మీ బెయిల్ పంచాయతీలు ఇవన్నీ వద్దు మీడియాకి.
హ్మ్. <chuckles> హ్మ్.
మీరు ఎందుకు ఇస్తున్నారు మీడియాకి లీకులు? అది తప్పు.
హ్మ్.
దీన్ని మెయింటైన్ చేసేదానికి ఒక పిఆర్ టీమును పెట్టుకుంటారు మళ్ళీ వీళ్ళు.
అవును.
ఒక పిఆర్ టీమును పెట్టుకునేది, అన్న ఇప్పుడే రెండు ఇడ్లీ తిన్నాడు, అన్న బయలుదేరుతున్నాడు, అన్నకు చంద్రబాబు గారు ఫోన్ చేశారు, అన్నకు చిరంజీవి గారు ఫోన్ చేశారు అని మీ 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 పిఆర్ టీంతో లీకులు ఇచ్చేది.
<laughs> ఆ! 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 ఆ!
ఈ మీడియాలు, యూట్యూబ్ ఛానళ్ళు ఇవన్నీ కూడా ఆయనకి చంద్రబాబు ఫోన్ చేశాడు, మోడీ ఫోన్ చేశాడు అనేది తమ్నైల్స్ పెట్టేసి చేసుకుంటుంటారు.
హ్మ్.
అట్లా మీడియాను ఎందుకండి వదిలేయండి మనోజ్ గారు, manchu family. Media time waste చేయొద్దండి. ఎందుకు ఇబ్బంది పడతారు మీడియాను?
అంటే వాళ్ళనేది ఏంటంటే
మీ ఇబ్బందులు మీవి, మీరు పడండి.
హ్మ్. మళ్ళా పైగా వాళ్ళే అంటారు మీడియా మమ్మల్ని వదిలేయండి మా కుటుంబాన్ని అట్ట బతకనీయండి మళ్ళీ వాళ్ళే చెప్తారు.
మళ్ళీ వాళ్ళే చెప్తారు,
<chuckles> హ్మ్.
మీడియాకు శుద్ధులు వాళ్ళే చెప్తారు.
అవును.
మొన్న గొడవ జరిగింది, గొడవ జరిగితే ఆ మీడియాను పిలిచింది ఎవరు? manchu manoj పిలిచాడు. నువ్వు పిలుచుకోవాల్సింది పోలీసు వాళ్ళని పిలుచుకోవాలి, నీకు ప్రొటెక్షన్ అంతే కదా. మీడియా నీకేం ప్రొటెక్షన్ ఇవ్వదు.
అవును.
నీకు చట్టంలో నీకు అక్కడ ఏదన్నా అక్కడ ఇష్యూ ఉంటే మీరు పోలీసులను ఆశ్రయించి పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని మీరు ఇంట్లోకి వెళ్ళాలా.
కానీ ఇక్కడ నేను తీవ్రంగా చెప్పదలుచుకున్నాను సార్. అసలు ఈ గొడవలో మీడియాకి పనేంటి? జర్నలిస్టులకి పనేంటి? అని చాలా మంది మాట్లాడుతున్నారు.
ఎస్,
చాలా మంది వీడియోలు చేస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం నేను చాలా సీరియస్‌గా చెప్పదలుచుకున్నాను. వాళ్ళ కుటుంబ వ్యవహారం అయినంత వరకు మీడియాకి సంబంధం లేదు. మనందరికీ తెలుసు వాళ్ళ కుటుంబంలో ఎప్పటి నుంచో రెండు వేల ఇరవై నుంచి గొడవలు జరుగుతున్న విషయం.
అవును
మనం ఎప్పుడు మాట్లాడలేదు. మీరు నేను కూడా ఎప్పుడు డిబేట్ పెట్టుకోలే.
అవును
ఇవాళ ఎందుకు మాట్లాడుకుంటున్నాం? భౌతిక దాడుల వరకు వెళ్ళింది కాబట్టి, సమాజానికి న్యూసెన్స్‌గా మారింది కాబట్టి, అక్కడ నుంచి ప్రాణహాని ఉందని ఒక డిమాండ్ వస్తుంది కాబట్టి, అది రానంత వరకు మనకు సంబంధం లేదు.
అవును అవును అవును
అది వచ్చిందంటే ఖచ్చితంగా సమాజానికి అవసరం, సమాజం చర్చిస్తుంది, మీడియా మాట్లాడుతుంది, జర్నలిస్ట్ మాట్లాడతాడు.
అవును నేను ఎస్ ఇక్కడ ఏంటంటే నేనేం చెప్తున్నా అంటే ఇంతటితో అన్నా మీడియా వదిలేయాలి. అదే మొన్న టీవీ నైన్ రంజిత్ మరణించి ఉంటే మరణించి ఉంటే ఎవరు బాధ్యత?
అవును. అవును.
మనోజ్ బాధ్యత వహిస్తాడా?
హ్మ్.
అందుకు మీడియా కూడా మీరు ప్రతిదానికి చిన్న చిన్న చిల్లర పంచాయతీలకంతా పరిగెత్తకుండా ఎవరో పిలిచినారని వెళ్ళొద్దు. మనకు లిమిట్ ఉంటుంది, కొన్ని కొన్ని లిమిట్స్ ఉంటాయి, ఆ లిమిట్స్ వరకే ఉండాలి. వాళ్ళ ఫ్యామిలీ పంచాయతీలు వాళ్ళు ఏదన్నా ఉన్నా కూడా వాళ్ళకు వదిలేయాలి.
అది కూడా మీడియా కూడా కొన్ని నియంత్రణ పాటించాలి. పాటించకపోతే ప్రతి ఒక్కడు ఈ న్యూసెన్స్ ఇష్యూస్ తీసుకొచ్చి, పర్సనల్ ఇష్యూస్ కానివ్వండి, పని ఫ్యామిలీ ఇష్యూస్ కానీ తీసుకొచ్చి సగం జనాన్ని టైం వేస్ట్ చేస్తున్నారు, మీ టైం కూడా వేస్ట్ చేస్తున్నారు. కాబట్టి మీడియా కూడా నియంత్రణ పాటించమని కూడా కోరుతున్నాం.
ఎందుకు ఇంతకీ మనోజ్ చంపే కుట్ర జరుగుతుందా ఆ కుటుంబంలో?
అది కుట్ర అంటే ఇంకా వాళ్ళ ట్రాక్ రికార్డే చెప్పా గతంలో.
హ్మ్. హ్మ్.
జనాన్ని కొట్టడము, పోలీస్ రివాల్వర్తో బెదిరించడము,
ఏదో బౌన్సర్‌తో పిల్లగాళ్ళని కూడా కొడతారటగా ఇన్‌స్టిట్యూషన్స్‌లో.
ఆ ఇన్స్టిట్యూషన్స్లో అవి బౌన్సర్స్తో కొట్టిస్తారు. అక్కడంతా బౌన్సర్సే ఉంటారు కాలేజీలో కూడా.
అలా కాలేజీలకు బౌన్సర్‌లు ఏం పని సార్?
డార్క్ రూమ్స్
కాలేజీలో బౌన్సర్ టీచర్లు ఉండాలి, పిల్లగాళ్ళు ఉండాలి.
బౌన్సర్లు అంటే అది లే అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, ఏదన్నా ఇటువంటి ఏదైనా వ్యవహారం
ఏదైనా కావచ్చు సార్, పోలీస్ సహకారం తీసుకోవాలి కానీ బౌన్సర్‌లకి ఏం పని?
అది వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు, అధికారం ఉన్నోళ్ళు, ప్లస్ వాళ్ళకు మంచి సర్కిల్ ఉన్నోళ్ళు, వాళ్ళను వాళ్ళని ఎవరు ప్రశ్నించరండి.
ఏదుంటే హ్మ్.
మనకు మన దేశంలో మన రాష్ట్రంలో డబ్బున్నోడు ఏమి చేసినా ఎవరు ప్రశ్నించరు.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు
హ్మ్.
మీడియా ప్రశ్నిస్తుంది, మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు అది ఎందుకంటే ఇది ఎందుకని ప్రశ్నిస్తామంతే తప్పితే వాళ్ళను ఏ వ్యవస్థలు ప్రశ్నించవు.
అదేలేండి. అందుకే అడ్డు అదుపు లేకుండా పోతుందని.
అద్దు అదుపు లేకుండా పోయి ఈరోజు రోడ్ల మీద పడి ఈ బ్రష్ పట్టే స్థాయికి దిగజారారు.
హ్మ్. Yeah! Thank you sir. Thank you Lalith Kumar garu.
Thank you Karthik.